మీడియాకి పాఠాలు చెప్పడానికి మా అక్కటి మేధావి వస్తాడు అమ్మ మామూలు మేధావ్ కాదు మా మేధావతనం అంతా ఇక్కడ చూపించేస్తాను ఎంత దరిద్రుడు అంటే నేను చూసిన వ్యక్తుల్లో సిగ్గు లేని అయితే ఎవడన్నా ఉన్నాడంటే దీని జడా శ్రవణ్ కుమార్ అసలు సిగ్గు శరవం లాంటిది ఏది ఉండవు నోటికిదు మాట్లాడుతూ ఉంటాడు సరే ఒకసారి ఏదైనా మాట్లాడుతున్నాడు టీవీ ఫైన్ ఏవి ఉద్దేశించి వాళ్ళకి ఈయన పాఠాలు చెప్తున్నాడు ఒకసారి వినిపిస్తుంటామంటారు నేనేమంటారంట రెండు మీడియాలు బయటకు రండి ఆ ఫెవికాల్ నుంచి బయటకు రండి ఎందుకంటే మీరు మీడియా కాబట్టి మీరు ఫోర్త్ ఎస్టేట్ కాబట్టి అదే ప్రతిరోజు జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి పథకాలు జగన్మోహన్ రెడ్డి దళితుల మీద దాడులు జగన్మోహన్ రెడ్డి అక్రమాలు బుద్ధి కానీ ఉందా మీకేమన్నా కనీసం అవసరం మీరు మనం తినేది అన్నమే కదా కడుపుకి అన్నమే కదా తినేది జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షంలో కూర్చుంటే పక్కన చేసిన తప్పులు ఆయన చేసిన ఇప్పుడు ఎందుకు మనిషిలో దండదు అని వాసలే సిగ్గే ఉంద నీ బతికి అసలే అనందడుపు అనవదన గెడ్ అని అసలు అంటే జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పులు చెప్పొద్దా ఇప్పుడు ఎందుక దళితుల మీద దాడులు ఎందుకు ఆయన చేసిన దుర్మార్గాలు ఎందుకు ఆయన చేసిన పరిపాలన గురించి ఎందుకు మరి ఏం మాట్లాడతామయ ఏం చేస్తారో అంటే ప్రజలకు ఎవరితో ప్రయత్నం చేయొద్దా పగు నువ్వు చదువుకున్న వ్యక్తివా పగు నువ్వు అక్కడికి వచ్చి అందరికి పాఠాలు బతుకు అయ్యాన ఎందులో అన్నది చెత్రు ఏమైనా అనిపేద్దా ఆయన బుర్ర నువ్వు మాట్లాడాల్సిన మాట్లాడి అవి నువ్వు వాళ్ళకి పాఠాలు చెప్తావా ఆ రెండు ఇప్పుడు ఏదైతే రెండు ఛానల్స్ చెప్పావో ఆ రెండు ఛానల్స్ లేకపోతే నీకు బతికే లేదు నిన్నమన్నారు దాకా మనం ఆ ఛానల్స్లో కూర్చొని అక్కడే డిబేట్లు చేసాం నీకు ఫేమ్ వచ్చింది ఆ ఛానల్స్ ద్వారా అట అవునా ఇవా నువ్వు కడుపు కానంత్ అంటున్నారు అని మాట్లాడుతున్నావు నువ్వు నువ్వు వెళ్ళి మాట్లాడినప్పుడు ఆ స్టూడియోలో కూర్చొని నువ్వు మాట్లాడినప్పుడు కడుపుకు ఆనందన్నట్లా నువ్వు నీకు ఆ రోజు తెలియదా నువ్వు అలా మాట్లాడి చెప్పేయ నువ్వు మీడియా అని అంటున్నావునో లేదంటే ఆ రెండు ఛానల్స్ గురించి మాట్లాడుతున్నావు అని చెప్పేసి నేను మాట్లాడాలా ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పుల గురించి ప్రస్తావించొద్దు చెప్పొద్దు అన్న చూసావా నేను దానికి మాట్లాడుతున్నా కొద్దిగా అమ్మ తినే మాటలు మాట్లాడు గడి తినే మాటలు మాట్లాడబో మన దాకా మన చంద్రబాబు నాయుడు గారికి జాకీ లేచి లేపేలేదు ఇక్కడ టికెట్ ఆశించే కదా దాడి కొండ టికెట్ ఆశించావు కదా రాలేదు అప్పటి నుంచే కదా వ్యతిరేకంగా మాట్లాడుతున్నాం అవునా మాట్లాడతా చంద్రబాబు నాయుడు గారు ఇల్లు అంటారు పవన్ కళ్యాణ్ గారు ఎందుకు మాట్లాడలేదు అంటారు పథకాల గురించి అసలు ఉద్దే ఉందా ఏనా తెలియగలుగుతా నీకేం సంబంధం నీకు దీనికి చెప్పాలి సంబంధం అంటే నువ్వు హైలైట్ అవ్వడానికి నువ్వు ఫేమ్లోకి రావడానికి నువ్వు ఆర్థికంగా కావచ్చు రాజకీయంగా కావచ్చు ఇంకొక ఏదైనా కారణం కావచ్చు నువ్వు ఎదగడానికి ఎవరిని పడతానో నీ నోటికి వచ్చింది విమర్శించుకుంటూ పోతావా మీడియాకి పాటాలా పైగా ఏమంటాడంటే సాక్షి బొమ్మ పెట్టేసుకుంటారు కదా సో అది మీడియా లేఖలోకి రాదు మీరు కూడా అలా బొమ్మలు పెట్టేసుకోండి ఒక పక్క చంద్రబాబు నాయుడు గారి బొమ్మ ఇంకో పక్క లోకేష్ గారి బొమ్మ పెట్టేసుకోండి మీడియా లేకలోకి రాదు అప్పుడు నేను మిమ్మల్ని అడగబో అని చెప్పేసి అని అంటాడు సరే బాగా ఉంది పాయింట్ బాగా ఉంది సాక్షి మీడియాలోకి రాదు కదా ఎందుకంటే రాజశేఖర రెడ్డి బొమ్మ స్వయంగా జగన్మోహన్ రెడ్డిదే కాబట్టి మీడియా లేఖలోకి రాదు అంటున్నావు కదా మన నువ్వు ఎందుకు వెళ్ళి మాట్లాడుతున్నావు అందులోకి వెళ్ళి సాక్షి నువ్వు ఎందుకు వెళ్తున్నావు ఎందుకెళ్ళి మాట్లాడుతున్నావు నీకేమో నీకేం పని మీడియా కానప్పుడు నువ్వు ఎందుకు మాట్లాడుతున్నావు వాటికి సమాధానం చెప్పవు మనం మాట్లాడే ప్రతి సొల్లు కూడా జనాలకు వెళ్ళిపోవాలి కదా విషయం ఎక్కేయాలి అప్పుడే అప్పుడే పథకాల గురించి జగన్మోహన్ రెడ్డి పరిపాలన గురించి అడగొద్ద మరేం అడుగుతారు మరి ఏం చెప్పాలి ప్రజలకు ఏం చెప్పొద్దు చెప్పొద్దా గత గత ప్రభుత్వం ఇలా చేసింది ఎంత దోచేసింది ఇలాంటి అరాచకాలు చేసింది రాష్ట్రాన్ని ఎంత అప్పుల పాలు చేసింది మరి ఎవరు చెప్తే నువ్వు చెప్తా వచ్చి అరకోటోటో వేసుకొని ఆ కోట ఉతకడాలు గట్టా ఏమంటావు వేసుకుని వచ్చే సరే ఈ దెయ్యాలకి దోపాలు వేసే మాటలు మాట్లాడమా అక్కడే మీరు మీరు చెప్తుంటే దెయ్యాల వేదాలు ఉంది ఇక్కడ నువ్వు పాఠాలు చెప్పాడు అందరికి మనకు తెలీదా మన యాసం గురించి రెండు మూడు రోజులు పట్టు తెగ రాలిపోతున్నావు పట్టుకొని హైదరాబాద్ లో ఎన్ కన్వెన్షన్ ఇక్కడికి వచ్చి చంద్రబాబు నాయుడు ఎందుకు పోతాడు అడుగుతాడు మరి గత ప్రభుత్వం ఏమైనా ఎక్కడి అడుగుతా వెళ్ళి గత ప్రభుత్వం ప్రయత్నం చేసింది కదా పోల్చడానికి అందులో భాగంగానే కదా మొట్టమొదటిగా ప్రజా మీద కూల్చేసింది అవునా గత గత ప్రభుత్వం చేత అధికారులు ఉన్నారు కదా కూల్చేయచ్చు కదా ఎందుకు అపాయం అట్లేందుకు జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అడగట్లేదు నువ్వు జగన్మోహన్ రెడ్డి ఎందుకు అడగట్లేదు అయ్యా ఇవాళ వచ్చి నీతులు చెప్పాలి ఇవాళ వచ్చి పాటలు చెప్పాలా ఒక్కొక్కసారి నీ గురించి మాట్లాడకూడదు అనుకుంటాం కానీ నువ్వు మాట్లాడే మాటలు వింటా ఉంటే ముఖం మీద కాంటుని చూమ్ వేయాలి అని చెప్పింది నీ బొత్తికి అసలు సిగ్గి లేదు అసలు నీ బొత్తికి సిగ్గి అనేది లేదు అసలు నిన్న దాకా మనం అదే ఏబిఎన్ అదే టీవీ ఫైవ్లో కూర్చొని జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తామా నీకు టికెట్ ఇవ్వకపోవడం ఇవ్వకపోతే మళ్ళీ నీ స్వలాభం కోసం ఇక జగన్మోహన్ రెడ్డిని భుజాన్ని ఎత్తేసుకొని ఇలా సాక్షి సాక్షినికే కూర్చొని మాట్లాడతావా అని పెద్ద పెద్ద మాటలా ఎక్కడికి వచ్చిన కూడా చెప్పాలి మా ఇక అన్నం తినే మాటలు మాట్లాడు గడ్డి తినే మాటలు మాట్లాడు మా చాలా సందర్భాల్లో చెప్పాను జరాజు రావణ్ కుమార్ గారు అనవసరంగా మీకున్న ల్యూగా కొట్టేసుకుంటారని ఇక్కడ మీరు అన్నం ఆనందన్నారా గడ్డి అన్నారా ఇలాంటి పదాలు మాట్లాడుకుంటూ మేము కూడా మీ ముఖాన్ని కాంటే చుమ్మేసి త్రో అని చెప్పేసి అని నీ బొత్తికి సిగ్గాపి దేవుడు అని చెప్పి అడగాల్సి వస్తుంది పాఠాలు ఎదుటడికి పాఠాలు చెప్ప ముందు నువ్వు నేర్చుకో అవి బాబోయ్ నువ్వు నిజంగాన జడ్జిగా రాజీనామా చేసి అది ప్రజలకు నువ్వు చేసిన గొప్ప వేలు మాట ఈ బ్రెయిన్తో ఈ బుర్రతో ఇంకా ఇంకా ఏం ఇంకేం మాట్లాడుతున్నావు వినిపెత్తా చాలా ఆయన చెప్పాల్సి ఎవరికి మీడియా ఈ ఏ అంశం పైన చర్చించాలని నువ్వు చెప్ప రా నువ్వు వచ్చి మనం వాళ్ళకి పాఠాలు చెప్పవలసరం లేదు మనం దేని గురించి మాట్లాడాలనుకుంటున్నామో మనం మాట్లాడితే సరిపడతాయి కదా అప్పుడే పథకాల గురించి ఇచ్చేసుకున్నాడు చెప్పింది కదా ప్రభుత్వం క్లియర్గా చెప్పింది ఇచ్చిన ప్రతి హామీ చెప్పిన ప్రతి మాట ఖచ్చితంగా నెరవేరుస్తామని చెప్పి ఆ ప్రభుత్వం చెప్పింది వీళ్ళకి మనం గుర్తుంచేసుకోవడమే మనం ఎగేసుకొని వచ్చేయడమే మనకు పిలిస్తే పది మంది మీడియా వస్తున్నాయి కదా పది గొట్టాలు వస్తున్నాయి కదా పది కెమెరాలు వస్తున్నాయి కదా ఏది పడితే మాట్లాడితే సరిపోద్ది లేకతే సరిపోద్ది ప్రభుత్వం పైన ఈ ద్వంద్వ వైఖరి వద్దండి ఈ తినేసిన కంచలో కక్కే బుద్ధి వద్దు నిజంగా చెప్తున్నాను కదా మీ మీ మాటలు విన్న తర్వాత మీ స్వభావం ఎలాంటిదంటే మీరు తిన్న కంచలోనే కక్కుతారు మీరు అంత నీచ స్వభావం మీరు ఫేమ్ లోకి వచ్చిందే ఆ రెండు ఛానల్స్ ద్వారా తిరిగి మీరు ఇవాళ ఆ రెండు ఛానల్స్ మీరు గడిపి అనంత అంటారా గడితారంటే నిజంగా నీలాంటి వ్యక్తిని తీసుకొచ్చి లో కూర్చోబెట్టి మీకు ఫేమ్ తీసుకొచ్చినందుకు ఆ నిజంగా ఆనందం అనట్లేదు అనుకోవాలి అప్పుడు ఇప్పుడు తెలిసి వచ్చి ఉంటా కూడా నువ్వు అనట్లేదు ముందు మా నిర్మాణ దాకా ఆ ఛానల్స్ లో కూర్చొని మాట్లాడినప్పుడు ఉండాలి నేను దీనిది అన్నం కాదు అసూ అని చెప్పి నీకు అప్పుడు తెలుసు అనుకోను లేకపోతే ఇవాళ పెద్ద పెద్ద పాఠాలు చెప్పకూడదు ఎవరికూ కూడా చెప్తే చెత్తగల మా బోటే తిట్లు తిన్నా అర్థమైంది అనుకుంటా